సామెతల గ్రంథం 24వ అధ్యాయం 11వ వచనం. చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాక్యం వెల్లడగుతుండగా ప్రతి వారి జీవితంలో వెలుగు కలిగి సమాధానం కలిగి సమృద్ధైన పంటను అనుభవించినట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున అల్టిమేట్ గోల్ ఏంటంటే ఆత్మలు రక్షించాలి, ఇరుగు పొరుగు వాళ్ళని రక్షించాలి. మనం దీవించబడటం మీదే టార్గెట్ ఉంటుంది, కానీ అనేక మంది మరి నశించిపోతున్న ఆత్మల మీద మన యొక్క టార్గెట్ ఉండదు ఎప్పుడు కూడా. అనేక మంది నశించిపోతున్నారు. నిజంగా అంత ఆసక్తి మనకు ఉన్నట్లయితే ఎర్లీ మార్నింగ్ 3:30 ప్రేయర్లో మనం మాత్రమే పాలు పంచుకోం. ఖచ్చితంగా ఒక 10 మందిని ఎంకరేజ్ చేస్తాం. వాళ్ళు కూడా మనతో పాటు ఉండాలని ఆశపడతాం. వాళ్ళ ఆత్మలు కూడా నశించిపోవటానికి జోగుతున్నటువంటి వారిని లేపి దేవుని సన్నిధికి నడిపించగలుగుతాం. అది నిజమైనటువంటి బాధ్యత. అటువంటి బాధ్యత ఈ వాక్యం వింటున్న వారికి దేవుడు అనుగ్రహించును గాక. హడ్సన్ టేలర్ గారు ప్రయాణిస్తున్నటువంటి పడవ మరి సుంగ్కియాంగ్ పట్టణాన్ని సమీపిస్తూ ఉన్నదంట. ఆ పట్టణంలో ప్రసంగించి కరపత్రాలు పంచిపెట్టడానికి సిద్ధమవుతున్నారు. క్యాబిన్లో కూర్చున్నటువంటి హడ్సన్ టేలర్ గారికి నీటిలో ఏదో పడ్డటువంటి శబ్దం వినిపించిందంట. ఎవరో నదిలో పడిపోయారు అనేటువంటి కేకలు వినిపించి ఆయన అదిరిపోయాడంట. గబగబా ఆ పడవ పై భాగానికి వెళ్ళి చూస్తే అది 2 అంతస్తుల పడవలా ఉంటాయన్నమాట. ఆయన క్యాబిన్ నుంచి వెళ్ళి బాగా పైకి వెళ్ళి చూసారన్నమాట. ఏం జరిగింది ఏంటి చూద్దామని చూసేసరికి ఆ పడవ పై భాగానికి వెళ్ళి చూస్తే ఈ హడ్సన్ టేలర్ గారికి ఉండేటువంటి సహాయకుడు ఒక ఆయన మరి పీటర్ గారు కనిపించట్లేదంట. ఏమైపోయాడు పీటర్ గారు అంటే కనిపించట్లేదు, అదిగో అక్కడే పడిపోయాడు. ఎలాంటి స్పందన లేకుండా ఆ పడవ నడిపేటువంటి వాడు చెప్పినటువంటి మాటలు ఆయన విన్నాడంటండి. చూడండి, అది అక్కడే పడిపోయాడు అన్నట్టు ఏదో క్యాజువల్గా మాట్లాడుతున్నాడంట. కాబట్టి ఆ తెరలు దించి నీటిలో దుగటం ఒక్క క్షణంలో జరిగే పని. మరి బోటు వెళ్తున్నప్పుడు ఆ తెరలు ఆపేసి వెంటనే అందులోకి ఎవరికైనా దూకితే ఈజీగా అతన్ని రక్షించవచ్చు. కానీ ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు. కానీ ఆ ప్రవాహపు ఒడి ఎక్కువగా ఉంది కాబట్టి నది పక్కల ఏ పొద లేదు కాబట్టి ఎక్కడ పడ్డాడో కనుక్కోవడం కష్టం. దిక్కు తోచక ఇటు అటు చూస్తున్నటువంటి ఆ హడ్సన్ టేలర్ గారికి వలలతో చేపలు పడుతున్నటువంటి జాలర్లు కనిపించారంట. దగ్గరలోనే ఆ యొక్క చేపలు పడుతున్నటువంటి జాలర్లు కనిపించారంట. అప్పటికి కావాల్సింది ఏంటి? వల మాత్రమే. ఎందుకంటే మనుషులు దూకితే ఆ ఒడికి తట్టుకోలేరు కాబట్టి వాళ్ళ జాలర్లు వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని రక్షించే అవకాశం ఉంది. కాబట్టి హడ్సన్ టేలర్ గారిలో ఆశ చిగురించిందంట. ఓ పర్వాలేదు, ఆ జాలర్లు ఈజీగా రక్షిస్తారని చెప్పి ఆశతో ఎదురుస్తున్నాడంట. ఒక వ్యక్తి మునిగిపోతున్నాడు, ఇక్కడికి వచ్చి వల వేయండి అని చెప్పి కేకలు వేశాడంట. అయ్యా రండయ్యా, ఒక వ్యక్తి చనిపోతున్నాడు, మునిగిపోతున్నాడు, రండి రండి అని చెప్పి లోపల ఉన్న వలలు పట్టించుకొని హడ్సన్ టేలర్ అరుస్తూ ఉన్నాడంట, కేకలు వేస్తూ ఉన్నాడంట.
అప్పుడు అక్కడి నుంచి జవాబు ఏంటంటే వాళ్ళ భాషలో వెహ్ బిన్ అంటే అంత వీలుగా లేదు అని వారు అద్భుతమైన జవాబు వాళ్ళు ఇచ్చారంట. హెడ్సన్ టైలర్ గారు ఏమంటున్నారంటే, వీలు గురించి మాట్లాడకండి, త్వరగా రండి, ఆలస్యమైతే లాభం లేదు అని చెప్పి వీనంటుంటే వాళ్ళ అక్కడి నుంచి ఏమంటున్నారు తెలుసా, చేపల వేట మేము పట్టడంలో చాలా ముమ్మరంగా ఉన్నాం, మంచి చేపలు పడుతూ ఉన్నాయి, చాలా బిజీగా ఉన్నాం మేము చేపలు పట్టుకోవటంలో, మా లాభాన్ని సంపాదించుకోవటంలో మేము చాలా బిజీగా ఉన్నాం అని వాళ్ళు అంటున్నారంట. అయ్యో అయ్యలారా, ఆ చేపల వేట గురించి పట్టించుకోవద్దు, వెంటనే రండి అయ్యా, మీకు ఆ చేపల వల్ల వచ్చే డబ్బులు ఏంటో నేనే ఇస్తాను మీకు, రండి, ఆ వేలంతా నేను వేలు చెల్లిస్తాను అనేమో హెడ్సన్ టైలర్ గారు వేస్తూ ఉన్నాడంట, కేకలు వేస్తూ ఉన్నాడంట. వాళ్ళు మళ్ళీ ఆ చేపలు పట్టేటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత ఇస్తావేంటి, ఎంత ఇస్తావు అని వాళ్ళు అడుగుతున్నారంట. హెడ్సన్ టైలర్ గారు రండి అయ్యా రండి, $5 ఇస్తాను రండి, ఊరికి నుంచి మాట్లాడొద్దు, రండి రండి రండి, త్వరగా రండి, ప్రాణాన్ని కాపాడండి అని చెప్పి హెడ్సన్ టైలర్ గారు అడుగుతూనే ఉన్నాడంట. వాళ్ళు అంటున్నారు ఆ మత్స్యకారులు, చేపలు పట్టేటువంటి వాళ్ళు, $5 చాలా తక్కువ, $30 తక్కువ అయితే మేము రాము, $30 ఇస్తానంటే ఈ చేపలు పడతాం మానేసి మేము వస్తాం అన్నారంట. నా దగ్గర అంత లేదయ్యా, ఉన్నదంతా ఇచ్చేస్తాను, నా దగ్గర ఎంత ఉందంట, రండి రండి, ఎంత ఉంటే అంత ఇచ్చేస్తాను రండి అంటే మళ్ళీ వాళ్ళు అంటున్నారు ఆ చేపలు పట్టేటువంటి, ఎంత ఉన్నదేంటి నీ దగ్గర, నీ దగ్గర ఎంత ఉంటుంది అని అడుగుతున్నారంట. అప్పుడు మళ్ళీ హెడ్సన్ టైలర్ గారు, అయ్యా నాకు తెలియదయ్యా, నా దగ్గర ఒక $15 లోపు, ఒక $14 వరకు ఉండొచ్చు అంటే ఓకే. వాళ్ళు వెంటనే ఏం చేశారంటే అప్పుడు చేపల వేట మానేసి ఇన్ని బేరాలు కుదిరిన తర్వాత అప్పుడు దగ్గరికంట వచ్చి అప్పుడు వాళ్ళు వల వేయటం ప్రారంభించారంట. వల వేసిన వెంటనే ఆయన వలలోకి వచ్చాడంట. వల వేసి లాగిన వెంటనే మునిగిపోయినటువంటి వ్యక్తి పైకి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ శ్వాస మాత్రం ఆడట్లేదు. శ్వాస ఆడేటట్లు చేయడానికి టైలర్ గారు ఎంత ప్రయత్నించినా కూడా లాభం లేకుండా పోయింది. ఎంత ప్రయత్నించినా కూడా ఆ వ్యక్తిలో ఊపిరి రాడలేదు, ఊపిరి రాలేదు, ఊపిరి తిరిగి రాలేదు. ఆ వ్యక్తి చనిపోయాడు. సులువుగా రక్షించగలిగి ఉండినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈజీగా రక్షించవచ్చు, ఆయన్ని కాపాడొచ్చు. కానీ వాళ్ళ డబ్బుల కోసం చూసుకుని బేరాలాడుతూ దేవుని సన్నిధిలో మరి వాళ్ళ డబ్బుల కోసం చూసుకున్నారు కానీ, వ్యాపారం కోసం చూసుకున్నారు కానీ, సులువుగా రక్షించగలిగిండి కూడా కేవలం వారి యొక్క నిర్లక్ష్యం వలనే ఒక నిండు ప్రాణం బలైపోయింది. గమనిస్తూ ఉన్నారా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా? ఇలా జరిగిన తర్వాత హడ్సన్ టైలర్ గారు ఒక పెద్ద మహాసభలో మరి కొన్ని రోజుల తర్వాత వాక్యం చెప్తూ చాలా పెద్ద మహాసభలో వాక్యం చెప్తూ ఉన్నారంట. ఇప్పుడు జరిగినటువంటి సంఘటన అంతా కూడా వివరిస్తూ ఉన్నాడంట. వివరిస్తూ ఉంటుంటే అక్కడున్న శ్రోతలంతా కూడా హృదయాలు కోపంతో మండిపోయాయంట. మనుషులు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నిర్దాక్షిణ్యంగా స్వార్థంతో నిండి ఉండటం సమంజసమేనా?
కానీ ఆ స్వరం నెమ్మదిగా దానిని వివరించసాగిందంట. అనుకోని విధంగా వచ్చినటువంటి ఆ మాటలు వినేసరికి వారు ఇంకా గాఢంగా ఒప్పించబడ్డారంట. ఆత్మ కంటే శరీరం అంత విలువైనదా? ఆ అన్యజనులైనటువంటి జాలర్లను మనం ఖండిస్తాం. ఎప్పుడైతే ఈ యొక్క సంఘటన చెప్తూ ఉన్నారో హడ్సన్ టైలర్ గారు, ఆ జనమంతా కూడా ఆ మీటింగ్లో వాళ్ళందరూ కోపాడుతున్నారంట. డబ్బు అంత విలువైందా? డబ్బుకి ఇచ్చారా వాళ్ళు? మనిషి చనిపోతుంటే మనిషిని పట్టించుకోవద్దని చెప్పి వాళ్ళంతా కూడా మాట్లాడుతుంటే అప్పుడు హడ్సన్ టైలర్ గారు అన్నారంట, ఓ అర్థమైందా మీకు? సరే, అంటే ఆత్మ కంటే శరీరం అంత విలువైనటువంటిదా? ఆ శరీరాన్ని కాపాడలేదని చెప్పి మీరు బాధపడుతున్నారే, మరి ఆత్మ గురించి ఆలోచించారా? వాళ్ళెవరు అన్యజనులైనటువంటి జాలర్లు, వాళ్ళకి దేవుడు అంటే తెలీదు, ప్రాణం గురించి ఆలోచిస్తున్నాం మనం. మరి వాళ్ళు మీరు ఖండిస్తూ ఉన్నాం. సులువుగా రక్షించగలిగినప్పటికీ కూడా వారు అతను రక్షించలేదు. నిత్యనాశనానికి వెళుతున్నటువంటి లక్షలాది మందిని మనం వదిలేస్తున్నామే, మరి దాని సంగతి ఏంటి? ఈ రోజున నీ ఇరుగు వాళ్ళు, నీ పొరుగు వాళ్ళు, నీతోటి ఉన్నటువంటి వారు చాలామంది రాలేదే దేవుని సన్నిధిలోకి, మరి వాళ్ళ సంగతి ఏంటి? నీతో పాటు అనేక మంది దేవుని సన్నిధిలో పాలు పంచుకోవాలి కదా, మరి లేరు, వాళ్ళ సంగతి ఏంటి? నువ్వు ఈజీగా వదిలేసావు, వస్తే వస్తారు లేకపోతే లేదు, నేనైతే ఉన్నాను కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించని చెప్పి స్పష్టంగా ఇవ్వబడినటువంటి ఆజ్ఞ సంగతి ఏంటి? మనం పరిశోధించేటువంటి ప్రశ్న దేవుని చేతనే ప్రేరేపించబడింది. కాబట్టి దీనికి సమాధానం ఏంటి అని అడిగితే వాళ్ళంతా తలదించుకున్నారంట. నిజమే కదా, ఈరోజు మన చుట్టుపక్కల వారు ఎంతో మంది నశించిపోతుంటే దాన్ని పట్టించుకోం. అందుకనే సామెతలు 24:11-12 ఉన్నటువంటి మాటను గుర్తు చేసుకోవాలి మనం. ఏమనుంది అక్కడ? చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించు, నాశనమునకు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా? ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకుని ఎడల హృదయములను పరిశోధించేవాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును కదా, నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును కదా. సామెతలు 24:11-12 మళ్ళీ చదువుకోండి. కాబట్టి ఈ రోజున నిర్లక్ష్యంతో జీవిస్తున్నావా? నీ ఇరుగు పొరుగు వారి గురించి నువ్వు పట్టించుకుంటున్నావా లేదా? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ప్రతి వారిని ప్రభు సన్నిధిలో ముందుకొచ్చేలాగా, ఏకీభవించేలాగా ఎంకరేజ్ చేద్దాం. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.